Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియోలో మనం యూరప్ అనే పాఠ్యాంశం నుండి ముఖ్యమైన బిట్స్ చూద్దాం. క్రింద డిస్క్రిప్షన్లో మా అప్లికేషన్ లింక్ ఉంది. దానిలో TET అండ్ DSCకి సంబంధించి పూర్తి కోర్సులు ఉన్నాయి. దానిని ఇన్స్టాల్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఆల్ప్స్ పర్వతాల నుండి ప్రారంభమయ్యే నదుల పేర్లు. ఆన్సర్ పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, ద్వీపకల్పం అంటే ఏమిటి? ఆన్సర్ మూడు వైపులా నీరు, ఒకవైపు భూభాగం ఉంటే అలాంటి ప్రాంతం. నెక్స్ట్ క్వశ్చన్, డాగర్ బ్యాంక్ అంటే ఏమిటి? ఆన్సర్ మత్స్య పరిశ్రమ. బ్రిటన్కి సమీపంలోని ఉత్తర సముద్రం వద్ద మత్స్య పరిశ్రమ అభివృద్ధి చెందింది. ఈ ప్రాంతాన్ని డాగర్ బ్యాంక్ అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, పోల్టార్ అంటే ఏమిటి? ఆన్సర్ వ్యవసాయానికి సాగు చేస్తున్న భూమి. హాలెండ్, డచ్లో వ్యవసాయానికి పనికి వచ్చే భూమి చాలా తక్కువ. వారికి తీవ్రమైన భూభాగపు కొరత ఉంటుంది. అందులో వారు గతంలో సముద్ర జలాలతో నిండి ఉన్న ప్రాంతంలో నీటిని వెనుకకు మళ్లించి గోడలు కట్టి ఆ ప్రాంతంలో కొద్దిపాటి వ్యవసాయం చేస్తున్నారు. ఈ భూమిని వారు పోల్టార్ అని పిలుస్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, మధ్యధార శీతోష్ణ స్థితి అంటే ఏమిటి? ఆన్సర్ చలికాలంలో వర్షాలు, ఎండాకాలంలో వర్షభావ పరిస్థితులు. మధ్యధరా దేశాలు యూరప్లో ఎక్కువగా దక్షిణాన ఉన్నాయి. ఫలితంగా ఇక్కడ చలికాలంలో చలి తక్కువ, కానీ ఎండాకాలంలో వెచ్చగా ఉంటుంది. ఇక్కడ సంవత్సరమంతా పశ్చిమ యూరప్ లాగా ఉండవు.
పడమటి గాలులు ఇక్కడ చలికాలంలో మాత్రమే వీస్తాయి. అంటే ఇక్కడ చలికాలంలో వర్షాలు, ఎండాకాలంలో వర్షాభావ పరిస్థితి వల్ల మధ్యధరా శీతోష్ణ స్థితి అనే పదమే స్థిరపడింది. నెక్స్ట్ క్వశ్చన్, బాల్టిక్ సముద్రం చుట్టూ ఉన్న దేశాల పేర్లు క్రింది వానిలో సరైన సమాధానం. ఆన్సర్ పైవన్నీ. Germany, Poland, Lithuania, Latvia, Finland, Sweden, Norway, Denmark మొదలైన దేశాలు బాల్టిక్ సముద్రానికి మూడు వైపులా ఉన్నటువంటి దేశాలు. నెక్స్ట్ క్వశ్చన్, గల్ఫ్ ప్రవాహం కారణంగా ప్రయోజనం పొందే దేశాలు క్రింది వానిలో సరైన సమాధానం. ఆన్సర్ ఉత్తర అమెరికాలో తూర్పు తీర ప్రాంతం, యూరప్లోని పశ్చిమ తీర ప్రాంతం. గల్ఫ్ ప్రవాహం కారణంగా ఉత్తర అమెరికాలో తూర్పు తీర ప్రాంతపు జలాలు యూరప్లోని పశ్చిమ తీర ప్రాంతపు ఓడరేవులకు చేరుకుంటున్నారు. ఈ విధంగా ప్రయోజనం పొందుతున్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, గల్ఫ్ స్ట్రీమ్ అనగా క్రింది వానిలో ఏది? ఆన్సర్ కవోష్ణ సముద్ర ప్రవాహం. సముద్ర జలాలు ఎప్పుడు నిశ్చలంగా ఉండవు. అవి ఒక చోట నుంచి మరొక చోటికి ఖండాల వెంట ప్రవహిస్తాయి. వీటిని సముద్ర ప్రవాహాలుగా పిలుస్తారు. భూమధ్య రేఖ వద్ద ఉండే ఉష్ణోగ్రత వల్ల సంవత్సరమంతా ఈ ప్రవాహాలు పయనిస్తుంటాయి. అందుకే వీటిని కవోష్ణ సముద్ర ప్రవాహాలు అని పిలుస్తారు. ఈ ప్రవాహాలను అమెరికాలో గల్ఫ్ స్ట్రీమ్లని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, వ్యాపార పవనాలు అనగా? ఆన్సర్ నైరుతి ఐరోపా నుండి అమెరికా తూర్పు తీరానికి వీచే పవనాలు.
నైరుతి ఐరోపా నుండి అమెరికా తూర్పు తీరానికి వీచే పవనాలను వ్యాపార పవనాలు అంటారు. ఈ గాలులు సంవత్సరమంతా వీస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఐరోపాలో పీఠభూములు లేని దేశం? Answer Poland. Next question, Spain, France దేశాల సరిహద్దులలో ఉండే పర్వతాలు? Answer Pyrenees. Next question, Ural పర్వతాలకు ఐరోపా ఖండం ఈ వైపున గలదు? ఆన్సర్ పశ్చిమం. నెక్స్ట్ క్వశ్చన్, అనేక పట్టణాలతో ఖండాంతర వ్యాపారం జరుగుతున్న నది? Answer Rhine. Next question, యూరప్లో పొడవైన నది ఏది? Answer Volga. Next question, నల్ల సముద్రంలో కలువని నది? Answer Vistula. Next question, ఒక పెద్ద సరస్సు లాంటి సముద్రం? Answer Caspian. Next question, క్రింది వానిలో ద్వీపకల్పం కానిది? Answer France. Next question, మధ్యధరా దేశాలలో వర్షానికి కారణం అయ్యే పవనాలు? ఆన్సర్ పశ్చిమ పవనాలు. నెక్స్ట్ క్వశ్చన్, పోల్టార్ వ్యవసాయం ఈ దేశంలో చేస్తారు? Answer Dutch. Next question, Dogger Bank ఈ సముద్రంలో గలదు? ఆన్సర్ ఉత్తర. నెక్స్ట్ క్వశ్చన్, పశ్చిమ పవనాలు అనేవి ఎలాంటి గాలులు?
ఆన్సర్ తేమ గాలులు. నెక్స్ట్ క్వశ్చన్, దక్షిణ ఐరోపా నుండి అమెరికాకు వెళ్ళడానికి సహాయపడే పవనాలు? ఆన్సర్ వ్యాపార పవనాలు. నెక్స్ట్ క్వశ్చన్, అమెరికా నుండి ఐరోపాకు రావడానికి ఉపయోగపడే పవనాలు? ఆన్సర్ పశ్చిమ పవనాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఇంగ్లీష్ ఛానల్ ఈ దేశాల మధ్య గలదు? ఆన్సర్ ఫ్రాన్స్ మరియు ఇంగ్లాండ్. నెక్స్ట్ క్వశ్చన్, యూరప్లో చెట్ల ఆకులు ఎరుపు, పసుపు రంగులకు మారి రాలిపోయే కాలం? ఆన్సర్ శరత్కాలం. నెక్స్ట్ క్వశ్చన్, విస్టులా నది ఈ సముద్రంలో కలుస్తుంది? Answer Baltic. Next question, Caspian సముద్రం నల్ల సముద్రమునకు మధ్యన గల పర్వతాలు? Answer Caucasus. Next question, Volga నది కలిసే సముద్రం? ఆన్సర్ కాస్పియన్ సముద్రం. నెక్స్ట్ క్వశ్చన్, భూభాగంలోకి చొచ్చుకు వచ్చిన సముద్రాలు? Answer Gulf. Next question, Massif Central అనే పెద్ద పీఠభూమి గల దేశం? Answer France. Next question, యూరప్లో ఈ కాలంలో పంటలు పండవు, భూములు బీడుగా ఉంటాయి. ఆన్సర్ చలికాలం. నెక్స్ట్ క్వశ్చన్, యూరప్లో రెండవ పొడవైన నది? Answer Danube. Next question, కవోష్ణ సముద్ర ప్రవాహాలకు అమెరికాలో గల పేరు?
ఆన్సర్ గల్ఫ్ స్ట్రీములు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ సముద్రానికి ఉత్తరాన యూరప్, దక్షిణాన ఆఫ్రికా ఉన్నాయి. ఆన్సర్ మధ్యధరా సముద్రం. నెక్స్ట్ క్వశ్చన్, రైన్ నది ఈ సముద్రంలో కలుస్తుంది. ఆన్సర్ ఉత్తర సముద్రం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో సేద్యపు భూమి శాతం? ఆన్సర్ 55. నెక్స్ట్ క్వశ్చన్, వోల్గా నది కలిసేది ఏ సముద్రంలో? ఆన్సర్ కాస్పియన్ సముద్రం. నెక్స్ట్ క్వశ్చన్, వసంతకాలంలో పండే ముఖ్య పంటలు? ఆన్సర్ పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, యురేషియా అనగా? Answer Asia plus Europe. Next question, మూడు వైపులా సముద్రం ఆవరించి ఉన్న దేశం? Answer Italy. Next question, భూభాగంలో చొచ్చుకు వచ్చిన సముద్ర భాగం? Answer Gulf. Next question, పారిశ్రామిక విప్లవం ప్రారంభమైన దేశం? Answer England. Next question, క్రింది వాటిలో సంవత్సరం పొడవునా మంచుతో కప్పబడి ఉన్న పర్వతాలేవి? Answer Alps. Next question, పారిశ్రామిక విప్లవం 1750లో ఎక్కడ ప్రారంభమైంది? Answer England. Next question, జర్మనీలో సేద్యపు భూమి శాతం?
ఆన్సర్ 40. నెక్స్ట్ క్వశ్చన్, యూరప్కు దక్షిణమున ఉన్న సముద్రం? ఆన్సర్ మధ్యధరా సముద్రం. నెక్స్ట్ క్వశ్చన్, విస్తారమైన పీఠభూములు కలిగిన ఖండం? Answer Asia. Next question, కవోష్ణ ప్రవాహాలను అమెరికాలో గల్ఫ్ స్ట్రీములని ఐరోపాలో ఏమంటారు? Answer Gulf stream. Next question, యూరప్లో ప్రధాన పరిశ్రమ ఏది? ఆన్సర్ చేపల వేట. నెక్స్ట్ క్వశ్చన్, ఎన్ని సంవత్సరాల క్రితం యూరప్ నుండి అమెరికాకు సముద్ర మార్గం కనిపెట్టారు? 500 సంవత్సరాల క్రితం. నెక్స్ట్ క్వశ్చన్, యూరప్ సముద్రానికి తూర్పున ఈ పర్వతాలు ఉన్నాయి. Answer Ural. Next question, పండ్ల తోటల పెంపకానికి ప్రసిద్ధి అయిన ప్రాంతం? ఆన్సర్ దక్షిణ యూరప్. నెక్స్ట్ క్వశ్చన్, యూరప్ మైదానాలలో ముఖ్య పంట ఏది? ఆన్సర్ గోధుమ. నెక్స్ట్ క్వశ్చన్, ఇంగ్లాండ్లో సేద్యపు భూమి శాతం? ఆన్సర్ 30. నెక్స్ట్ క్వశ్చన్, మధ్యధరా సముద్రమునకు ఆనుకొని లేని ఖండం? Answer Australia. Next question, Caspian సముద్రం నల్ల సముద్రమునకు మధ్య గల పర్వతాలు? Answer Caucasus. Next question, Volga నది కల్యునది?
ఆన్సర్ కాస్పియన్ సముద్రము. నెక్స్ట్ క్వశ్చన్, బుడాపెస్ట్ నగరం ఈ నది ఒడ్డున కలదు. Answer Danube. Next question, నార్వేలో సేద్యపు భూమి శాతం? ఆన్సర్ 3. నెక్స్ట్ క్వశ్చన్, 500 సంవత్సరాలకు పూర్వం మధ్యధరా సముద్రంపై ఈ దేశ వ్యాపారస్తుల నియంత్రణ ఉండేది. Answer Italy. Next question, Atlantic మహాసముద్రం మీదుగా పశ్చిమం వైపు ప్రయాణించినట్లయితే చైనా, భారతదేశం చేరుకోవచ్చునని భావించినది. Answer Columbus. Next question, Europe నుండి అమెరికాకు సముద్ర మార్గాన్ని కనిపెట్టినది? ఆన్సర్ 500 సంవత్సరాల క్రితం. నెక్స్ట్ క్వశ్చన్, యూరప్ను ఉత్తర అమెరికా ఖండాన్ని వేరు చేసే మహాసముద్రం? ఆన్సర్ అట్లాంటిక్ మహాసముద్రం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాచీన కాలంలో ఐరోపా వాసులకు తెలిసిన ఖండాలు ఏవి? ఆన్సర్ పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, ఐరోపాలో పొడవైన నది? Answer Volga. Next question, అనేక పట్టణాలతో ఖండాంతర వ్యాపారం ఈ నది ద్వారా జరుగుతుంది. Answer Volga. Next question, ప్రపంచంలో అతిపెద్ద సరస్సు ఏది? ఆన్సర్ కాస్పియన్ సముద్రం. నెక్స్ట్ క్వశ్చన్, నార్వే, స్వీడన్ దేశాలను కలిపి ఈ ద్వీపకల్పం అంటారు.
Answer Scandinavia. Next question, ద్వీప దేశానికి ఒక ఉదాహరణ. Answer Great Britain. Next question, సముద్ర రవాణాకు అవకాశం కల్పించేవి? ఆన్సర్ పై రెండు. 1 లోతైన అఖాతాలు, 2 భూభాగంలోకి చొచ్చుకు వచ్చిన సముద్రాలు. నెక్స్ట్ క్వశ్చన్, సముద్రపు తుఫానుల నుండి నౌకాశ్రయాలకు రక్షణ కల్పించేవి? ఆన్సర్ పై రెండు. 1 అఖాతాలు, 2 గల్ఫ్ ప్రాంతాలు. నెక్స్ట్ క్వశ్చన్, యూరప్ శీతోష్ణ స్థితి భారత్తో పోలిస్తే ఎలా ఉంటుంది? ఆన్సర్ భారత్ కంటే చల్లగా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఐరోపా శీతోష్ణ స్థితిపై ఎక్కువ ప్రభావం చూపేవి ఏవి? ఆన్సర్ పై రెండు. 1 అట్లాంటిక్ మహాసముద్రం, 2 పవనాలు. నెక్స్ట్ క్వశ్చన్, అట్లాంటిక్ మహాసముద్రంలో కనిపించే పవనాలు ఏవి? ఆన్సర్ కవోష్ణ పవనాలు. నెక్స్ట్ క్వశ్చన్, డాగర్ బ్యాంకు అనగా? ఆన్సర్ బ్రిటన్కు సమీపంలోని ఉత్తర సముద్రం వద్ద ఉన్న మత్స్య పరిశ్రమ. నెక్స్ట్ క్వశ్చన్, శీతోష్ణ స్థితి బట్టి యూరప్ను ఏ ఏ కాలాలుగా విభజింపవచ్చును? ఆన్సర్ చలికాలం, వసంతకాలం, వేసవికాలం, శరత్కాలం. నెక్స్ట్ క్వశ్చన్, ఐరోపాలో చలికాలంలో సూర్యుడు ఉదయించే అస్తమించే సమయాలు వరుసగా?
ఆన్సర్ 9 లేదా 10 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు. నెక్స్ట్ క్వశ్చన్, ఫ్రాన్స్లో మంచు కరగడం ప్రారంభించి చెట్లు చిగురించడం ప్రారంభమయ్యే కాలం ఏది? ఆన్సర్ వసంతకాలం. నెక్స్ట్ క్వశ్చన్, అర్ధరాత్రి సూర్యుడు కనిపించే దేశం ఏది? Answer Norway. Next question, యూరప్లో వ్యవసాయానికి అనుకూలమైన కాలం ఏది? ఆన్సర్ వేసవి కాలం. నెక్స్ట్ క్వశ్చన్, ఐరోపాలో చెట్ల ఆకులు ఎరుపు, పసుపు రంగులలోనికి మరి రాలిపోయే కాలం ఏది? ఆన్సర్ శరత్కాలం. Next question, Russia, Ukraine, Germany దేశాలలో ఈ దుంపల నుండి పంచదార ఉత్పత్తి చేస్తారు. ఆన్సర్ బిట్ దుంపలు. నెక్స్ట్ క్వశ్చన్, నార్వేలో 3%, ఇంగ్లాండ్లో 30%, జర్మనీలో ఎంత శాతం వ్యవసాయ భూమి ఉంది? ఆన్సర్ 40%. నెక్స్ట్ క్వశ్చన్, యూరప్లో పొలాల యొక్క విస్తీర్ణత ఎంత? ఆన్సర్ 50 నుంచి 100 ఎకరాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఫ్రెంచ్ రైతుల ఆర్థిక స్తోమత పెరగడానికి కారణం? ఆన్సర్ పై రెండు. 1 విశాలమైన వ్యవసాయ క్షేత్రాలు, 2 యంత్రాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఐరోపా వారి ఆహారంలో ముఖ్యమైనవి?
ఆన్సర్ పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, యూరప్ వ్యవసాయ రంగంలో ఉండే అంశాలు ఏవి? ఆన్సర్ పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, పూర్వకాలం నుంచి ఐరోపా దేశస్థులు ఈ ఆసియా దేశాలతో వ్యాపారం చేసేవారు. ఆన్సర్ పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, ఎన్ని సంవత్సరాల క్రితం పశ్చిమ ఐరోపా నావికులు, వ్యాపారస్తులు భారతదేశానికి కొత్త మార్గాలను అన్వేషించడం ప్రారంభించారు? ఆన్సర్ 500 సంవత్సరాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ ఇటలీ నావికుడు ఏ భూమి గుండ్రంగా ఉండటం వల్లనే భారతదేశాన్ని పశ్చిమ వైపున ప్రయాణించి చేరుకోవచ్చునని భావించాడు? Answer Christopher Columbus. Please subscribe my channel. Thanks for watching.